పొడి మనం రోజు ధరించే టీ షర్ట్స్ పైన ఎన్నో విచిత్ర విచిత్రమైన ప్రత్యేకంగా కనిపించేందుకు పది మందిని ఆకర్షించేందుకు ఈ రకమైన ఫోటోల్ని టీ షర్ట్స్ పై ముద్రిస్తూ ఉంటారు చాలా మంది కానీ టీ షర్ట్ పైనే తమ ఆధార్ కార్డ్ ని ముద్రించుకున్న వారిని మీరు ఎక్కడైనా చూసారా ఏపీలోని ఆ గ్రామ యువకులు ఇప్పుడు అదే చేశారు ఇలా చేయడం వెనక ఒక బలమైన కారణం కూడా ఉందట ఏంటది నువ్వు ఎవరు నీది ఏ ఊరు ఇలాంటి ప్రశ్నలు కొన్ని చోట్ల మనకు ఎదురవుతూ ఉంటాయి కానీ అవే ప్రశ్నలు పదే పదే మనకు ఎదురైతే సమాధానం చెప్పడం కష్టం అది ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి కూడా అలాంటి పరిస్థితి తరచూ ఎదుర్కొనే ఆ గ్రామాల ప్రజలు దీనికి ఓ శాశ్వత పరిష్కారం కనుగొన్నారు ఇక ఎవరూ తమను ఇలాంటి ప్రశ్న అడగకుండా టీషర్టు పైనే తమ ఆధార్ కార్డును ముద్రించుకున్నారు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి బల్క్ డ్రగ్ పార్కు వద్దు రాజయ్యపేట ముద్దు అనే నినాదంతో గత నెల రోజులకు పైగా పోరాటం చేస్తున్నారు స్థానికులు ఈ పోరాటంలో మద్దతు ఇవ్వాలని రాజకీయ పార్టీల నేతలకు విజ్ఞప్తి చేశారు ఈ పరిణామాలతో పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు రాజయ్యపేట నక్కపల్లి పరిసర ప్రాంతాల్లో ఫోకస్ పెంచారు నక్కపల్లి రాజయ్యపేట పరిసర ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించారు నక్కపల్లి నుంచి వైపు వచ్చే చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు కొందరు బయట వారు రాజయ్యపేటకు వచ్చి ఇక్కడి వారిని రెచ్చగొడుతున్నారన్న అనుమానంతో కొన్ని ప్రాంతాల్లో ఆంక్షలు కూడా పెట్టారు బయటివారు రాజయ్యపేటలోకి వచ్చే ముందు అనుమతి తప్పనిసరని స్వయంగా జిల్లా ఎస్పీ ప్రకటించారు పోలీసు ఆంక్షలతో గ్రామంలోకి రావాల్సి వచ్చినప్పుడల్లా పోలీసులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నారు స్థానికులు మా గ్రామంలోకి రావాలంటే మాకే గుర్తింపు కావాలా అని ప్రశ్నిస్తూ ఏకంగా తమ గుర్తింపు కార్డు అయిన ఆధార్ కార్డులో టీ షర్ట్ లపై ముద్రించుకున్నారు గ్రామం నుంచి బయటికి వెళ్ళాలన్నా బయట నుంచి గ్రామానికి రావాలన్నా ఆ టీ లను ధరించి ప్రయాణిస్తున్నారు స్థానిక యువత రాజీపాడు గ్రామంలో ఒక కచేరికు గుంపు సంక్రలించే ఉన్నసబ్ ఇదే భక్తుల కోసం జరుగుతున్నసబ్ ఇప్పుడు మొన్న జరిగిన ఐదే మీద దర్శనం జరగడం వల్ల ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోలీసులు మొత్తం చుట్టుపెట్టారు సార్ చుట్టూ పెట్టడం వల్ల బయటకు వెళ్ళాలంటే ఆధార్ అడుగుతున్నారు సార్ కంపల్సరీ చెక్ పోస్టులు కూడా ఉన్నాయి చుట్టూ లెక్కబడితే ఒక పలు చెక్ పట్టు ఉంటాయి సార్ మా బయటకి మాత్రం కచ్చితంగా వెళ్ళాలి సార్ ఏ పని కోసం వెళ్తాం వెళ్ళిన ప్రతి చోట మమ్మల్ని అడగడం జరుగుతుంది దానికి కారణంగానే జరిగింది సార్ కొంతమంది యువకులు పార్క్ వద్దు రాజయ్యపేట ముద్దు అంటూ టీషర్ట్లు తయారు చేయించుకున్నారు టీ షర్ట్లపై గుర్తింపు కార్డులు ఉద్యమ నినాదాలతో ధరించి నిరసనలు ధర్నాలో పాల్గొంటున్నారు తమ గ్రామంలో తమపైనే ఆంక్షలు సరికాదని ప్రశ్నిస్తూ ఉన్నారు స్థానికుల టీ షర్ట్లపై ఆధార కార్డులు ముద్రించుకొని నిరసనలకు దిగడంతో అధికారులు పునరాలోచనలు పడ్డారు పోలీసు బలగాలను సడలించారు అయితే ఈ రకమైన వినూత్న నిరసన కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది